ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. టెక్నాలజీ గురించి బైబిల్ ముందుగా చెప్పబడిన కొన్ని విషయాలు. మనము గాలిలో ప్రయాణించడానికి ఉపయోగించే విమానం గురించి ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనంలో ముందుగానే చెప్పబడింది. అదేవిధంగా భూమి మీద ప్రయాణించడానికి ఉపయోగించే కార్లు, బస్సులు మొదలైన వాటి గురించి నహూము 2వ అధ్యాయము 4వ వచనంలో చెప్పబడింది. అలాగే సమాచారాన్ని పంపించడానికి, తెలుసుకోవడానికి, సమాచారాన్ని చూడడానికి ఉపయోగించే మొబైల్ ఫోను మరియు సోషల్ మీడియా గురించి ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనంలోను, ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 20వ వచనంలోను చెప్పబడింది. మనము మనీ పంపించుకోవడానికి ఉపయోగించే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ గురించి ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 10వ వచనంలో ముందుగానే చెప్పబడింది. యుద్ధంలో ఉపయోగించే యుద్ధ ట్యాంకుల గురించి, యుద్ధం కోసం పనిచేసే దళాలు అయిన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ గురించి ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము 17 నుండి 19 వచనాల్లో చెప్పబడింది. ఈ వచనాలను బైబిల్ గ్రంథంలో పరిశీలించండి. వందనాలు.